నమస్తే. రీసెంట్గా దేవినేని ఉమా గారు కరాటం రాంబాబు గారితో మాట్లాడిన ఆడియో క్లిప్పు సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అయింది. మనందరం కూడా విన్నాం ఆడియో క్లిప్పు. అయితే ఈరోజు కరాటం రాంబాబు గారు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను దేవినేని ఉమా గారితో ఫోన్ మాట్లాడింది వాస్తవమే, కానీ దేవినేని ఉమా గారు డైరెక్ట్గా నా సెల్లుకు ఫోన్ చేయాల. దేవినేని ఉమా గారి మనిషి ఫోన్ తీసుకొచ్చి, సార్ మీతో దేవినేని ఉమా గారు మాట్లాడుతా అంటేనే నేను ఫోన్ మాట్లాడా, అంతేగాని నా అంతటి నేను మట్టికి దేవినేని ఉమా గారికి ఫోన్ చేయాలా, ఉమాగారు స్వయంగా నా సెల్లుకు ఫోన్ చేయాలా అని చెప్పి కరాటం రాంబాబు గారు చెప్పడం జరిగింది. ఇక్కడ బాగా ఆలోచించుకుంటే కరాటం రాంబాబు గారు ఒకటే చెప్పాడు, అసలు ఫోన్ ఎలా వాడాలో కూడా నాకు సరిగ్గా తెలియదు, అసలు ఈ కాల్ రికార్డ్ చేయడం ఏంది అని చెప్పి నేను ఆశ్చర్యపోయాను అన్నాడు. దేవినేని ఉమా గారు ఎంత పెద్ద ట్రిక్ వాడనేది బాగా జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు బాగా గమనించాలి. ఇక్కడ వాస్తవంగా చూసుకుంటే మనం జనసేన పార్టీ ఎమ్మెల్యే అయినా, టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అయినా, వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అయినా ఎవరైనా సరే మనం ఇక్కడ నిజాలు మాట్లాడుకోవాలి. దేవినేని ఉమా గారు చెప్పింది ఏంది, 100 కోట్లు స్కామ్ చేశాడు జనసేన పార్టీ ఎమ్మెల్యే బాలరాజు అని అన్నాడు. నిజంగా 100 కోట్లు సంపాదించుకున్నాడు, పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నాడు, లగ్జరీ కార్లు తిరుగుతున్నాడు అని చెప్పి మనం అనుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చి 15 నెలలైంది. ఈ 15 నెలల వ్యవధిలో పోలవరం నియోజకవర్గానికి కూటమి పార్టీ ఎన్ని కోట్లు నిధులు విడుదల చేసింది, దాన్ని బట్టి మనం ఇప్పుడు ఆలోచించుకోవాలి. సుమారు ఒక 500 కోట్లు విడుదల చేసింది అనుకో, దాంట్లో ఒక 30 కోట్లు 40 కోట్లు సంపాదించుకున్నాడంటే ఒక లెక్క. అంతేగాని 100 కోట్లు స్కామ్ చేశాడంటే అది ఫేక్ ఎలిగేషన్. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కటారం రాంబాబు గారు ఏం చదువుతున్నారు, నిజంగా ఈ జనసేన పార్టీ ఎమ్మెల్యే 100 కోట్లు సంపాదించాడు అనేది ఫేక్. పూర్తి స్థాయిలో బాలరాజు గారి మీద ఆరోపణలు చేస్తుంది ఎవరంటే టీడీపీ పార్టీ వాళ్ళు. ఎవరైనా సరే బాలరాజు దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైనా పని చేయకపోతే అలాంటి వ్యక్తులు బయటకు వచ్చి బాలరాజు గారి మీద రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. బాలరాజు ఎవరికైతే పని చేయడో ఆ వ్యక్తులు నేరుగా కరాటం రాంబాబు దగ్గరికి వెళ్ళి, సార్ మాకు ఈ పలానా పని కావాలి, ఈ పని చేసి పెట్టనని చెప్పి రాంబాబు ద్వారా కొన్ని పనులు చేయించుకుంటున్నారు కొంతమంది. ఇలాంటి వ్యక్తులే ఈ బాలరాజు గారి మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నారు. ఈ వ్యక్తులే టీడీపీ పార్టీకి చెందిన వాళ్ళు. వీళ్ళు. ఇక్కడ మనం ప్రధానంగా ఆలోచిస్తే అసలు జనసేన పార్టీ కార్యకర్తల నాయకులు పూర్తి స్థాయిలో వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. ఎందుకంటే వాస్తవంగా ఆ పోలవరం నియోజకవర్గం చెందిన టికెట్ జనసేన పార్టీ కేటాయించక ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకుంది ఏంది, టీడీపీకి ఇవ్వాలని. కొన్ని పరిస్థితుల వల్ల జనసేన కేటాయించారు, అదొక మైనస్ అయిపోయింది. ఏది టీడీపీ వాళ్ళకి నచ్చలేదు. ఇప్పుడున్న పరిస్థితిలో దేవినేని ఉమా గారిని పార్టీ పూర్తి స్థాయిలో పక్కకు పెట్టింది.
ఆయనకు ఒక ఎమ్మెల్యే పదవి లేదు, మినిస్టర్ పదవి లేదు, ఏది లేదు, ఒక ఎమ్మెల్సీ కూడా లేదు. మనం అనుకున్న ఎమ్మెల్సీ ఇస్తారని చెప్పి మనం అనుకున్నాం, అది లేదు. పూర్తి స్థాయిలో పార్టీ పక్కకు పెట్టడం వల్ల ఏదో ఒక విధంగా మళ్ళీ ఫేమస్ అవ్వాలి, తనకంటే ఒక గుర్తింపు తెచ్చుకోవాలని చెప్పి దేవినేని ఉమా గారు ఇదేసిన స్కెచ్. అసలు వాస్తవం చెప్పుకోవాలంటే జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు పూర్తి స్థాయిలో 15 సంవత్సరాలు 3 జెండాలు మొయ్యాల. ఆలోచించుకోండి, 15 సంవత్సరాలు 3 జెండాలు మొయ్యాల. మీరు మళ్ళీ 29 అధికారులకు వచ్చినా రాకపోయినా 3 జెండాలు మోస్తానే ఉండాలి మీ జీవితాంతం. బీజేపీ, జనసేన, టీడీపీ 3 జెండాలు మొయ్యాలా, 3 కండవలు మెల్లో వేసుకొని ఇంటింటికి తిరగాల మీరు ఇప్పుడున్న పరిస్థితిలో. పవన్ గారు కూడా అదే చెబుతున్నారు, ఏమని, పూర్తి స్థాయిలో మేము ఒక 15 సంవత్సరాలు కలిసి ఉండాలనుకుంటున్నాం, దయచేసి ఎవరు కూడా మమ్మల్ని విడదీయద్దు. ఒకవేళ ఎవరైనా విడదీయాలనుకున్నా మీకు ఎవరికైనా సరే పార్టీలో పదవులు రాలేదని మనస్పర్ధలు పెరిగి మా మీద కుట్ర చేయాలనుకుంటే మీ అంతటి మీరే ముందే బయటికి వెళ్ళిపోండి ఆయన ఒకటే మాట చెప్పేశారు పవన్ గారు. వాస్తవం చెప్పుకోవాలంటే ఇప్పుడున్న పరిస్థితిలో కరాటం రాంబాబు గారు ఒకటే చెబుతున్నాడు, అతనికి స్నేహితులు ఉన్నారంట, అన్ని పార్టీలు ఉన్నారు, అందరూ ఫోన్లు చేసి అతన్ని అడుగుతున్నారు, సార్ మీరేంది ఇలా మాట్లాడడం, మీరు ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళు ఇప్పుడేంది ఎలా మారిపోయారు అని చెప్పి రకరకాలుగా ఆయన ఫోన్ చేసి అడుగుతుంటే ఆయన అంటున్నాడు, నాకు చాలా బాధగా ఉంది, ఏ రోజు కూడా నేను ఇలాంటి పొరపాటు చేయలేదు, చెయ్యను కూడా. గతంలో ఒకసారి దేవినేని ఉమా గారు ఒక ప్రెస్ మీట్ పెడతానికి కరాటం రాంబాబు గారికి ఆహ్వానం పంపించాడంట. ఆహ్వానం పంపిస్తే కరాటం రాంబాబు గారు అక్కడికి వెళ్ళాడు. అదే ఫస్ట్ టైం గెలిచానని చెబుతున్నాడు కరాటం రాంబాబు గారు. ఇప్పటి వరకు కూడా మా ఇద్దరి మధ్య ఎలాంటి పరిచయాలు లేవు అని చెప్పి కరాటం రాంబాబు గారు స్వయంగా చెప్పాడు. దీన్ని బట్టి అర్థమైంది, పూర్తి స్థాయిలో జనసేన పార్టీ మీద భారీ కుట్ర చేయడానికి టీడీపీ రాత్రి మొగలు కష్టపడుతుంది. ఇప్పటికైనా సరే జనసేన పార్టీ వాళ్ళు తెలుసుకుంటే మీ జీవితాలు బాగుపడతాయి. తెలుసుకోకుండా జీవితాంతం అదొక బానిస పార్టీలో కానీ మీరు ఉంటే మీ బతుకులు కూడా రాత్రి మగలు కష్టపడ్డా చివరికి మీ బతుకులు బానిస బతుకులు అవుతాయి. మిమ్మల్ని ఎవడు కూడా బాగు చేయలేడు. కరాటం రాంబాబు గారు ఒకటే చెప్పాడు, కూటమి ప్రభుత్వం నేను ఆ పథకం ఇస్తున్నా, ఈ పథకం ఇస్తున్నా, అది అమలు చేస్తున్నా, ఇది అమలు చేస్తున్నా అని చెప్తుంది. అసలు ఎవరి డబ్బులతో అమలు చేస్తుంది? రాష్ట్రంలో ఉన్న ప్రజలు పెట్రోల్ కావచ్చు, కూరగాయలు కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, బస్సు ఛార్జీలు కావచ్చు, ఎనీవే ఇవన్నీ పన్నులు మనం కడుతున్నాం కాబట్టి వీటన్నిటి మీద వస్తున్న ఆదాయాన్ని బేస్ చేసుకుని కూటమి ప్రభుత్వం అయినా గత ప్రభుత్వం జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడైనా సరే ఈ పథకాలు అమలు చేయడం జరుగుతుంది. ఏది ఫ్రీ పథకాలు. అంతేగాని స్వయంగా చంద్రబాబు గారి జేబుల నుంచి డబ్బులు ఇవ్వట్లేదు, జగన్ గారి జేబుల నుంచి డబ్బులు ఇవ్వట్ల. ప్రజలు కడుతున్న సొమ్ముని మనం రిటర్న్ మళ్ళీ ప్రజలకు ఇస్తున్నాం.
అంతేగాని ఏ ఒక్క రూపాయి కూడా ఎవరి జేబులోంచి ఇవ్వట్ల. వాస్తవంగా చెప్పుకుంటే పూర్తి స్థాయిలో రాజకీయాలు మారిపోయినాయి. ఒకప్పుడు లేవు రాజకీయాలు, కక్ష పూరితాలు, గొడవలు, విధ్వంసాలు పెరిగిపోయినాయని చెప్పి స్వయంగా కరాటే రాంబాబు గారు తెలియజేశారు ఆయన మాటల్లో. ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు బాగా ఒకటే అర్థమైందండి, ఎప్పటికైనా సరే జనసేన పార్టీని పూర్తి స్థాయిలో వీళ్ళు పాతాళానికి తొక్కుతారు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే ఒకటే నిర్ణయం వెళ్ది, పవన్ గారు అటు సినిమాలు ఏం చేసుకోవచ్చు, తప్పు లేదు, సినిమాలు ఏం చేసుకో వెళ్ళిపో, కానీ పార్టీ పరంగా రాష్ట్రం నుండి పూర్తి స్థాయిలో పేరు సంపాదించుకుని ఉంటే చూస్తే మేము ఊరుకోలేమని చెప్పి ఈ టీడీపీ నేతలు వాళ్ళ బాధ, వాళ్ళ వర్షన్ అదే ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థమైపోయింది ఇంకా. ఎందుకంటే మేబీ ఒకవేళ పవన్ గారు విడిపోతే టీడీపీకి నష్టం జరిగిద్ది, దాంట్లో డౌట్ లేదు. టీడీపీ నష్టం జరిగిద్ది, జనసేన పార్టీకి పూర్తి స్థాయిలో ఇంకా నష్టం జరిగిద్ది. ఎందుకు? జనసేన పార్టీకి ఉన్న పరిస్థితిలో ఓటు బ్యాంకింగ్ తక్కువ ఉంది. ఎక్కువ ఓటు బ్యాంకింగ్ చూసుకుంటే మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలు కూడా జగన్ గారికి 40% వచ్చింది. 40% వస్తే బీజేపీ, జనసేన, టీడీపీ వీళ్ళు ముగ్గురు కలిస్తేనే 60% ఓటింగ్ ఇలాగబడింది. మరి వీళ్ళు ముగ్గురు విడిపోతే 20% అప్పుడు జనసేనకు వచ్చేది, 20 కూడా రాదు. ఎందుకు 20%లో కూడా కొంతమంది టీడీపీ పార్టీ చెందిన వాళ్ళే ఉన్నారు జనసేనలో. 15 వచ్చిద్దో 10 వచ్చిద్దో ఆలోచించుకోండి. ఏదేమైనా సరే జనసేన పార్టీలో ఉన్న కార్యకర్తల నాయకులు పూర్తి స్థాయిలో మీకు అన్యాయం జరుగుతుంది. ఎప్పటికైనా సరే మీరు కళ్ళు తెరిచి బయటికి రండి. అసలు జనసేన పార్టీలో ఉన్న ఒకటే లేకపోయినా ఒకటే. ఎందుకు మీకు ఉపయోగం లేనప్పుడు ఆ పార్టీ కోసం మీరు కష్టపడటం, తన్నులు తినటం, కేసులు భరించుకోవడం, రాత్రి మగలు ఇళ్ళ చుట్టూ తిరిగి మా పార్టీకి ఓట్లేయండి అని చెప్పి ప్రతి ఒక్క గ్రామంలో తిరగాల్సినంత అవసరం మీకు ఎందుకు? మీకు న్యాయం జరగనప్పుడు మీకు న్యాయం ఎక్కడైతే జరిగితే అక్కడికి వెళ్ళిపోండి. అక్కడ ఉండటం వల్ల మీరు నష్టపోవడం తప్ప ఏం ఉపయోగం లేదు. నాకు ఒకటే అర్థమైంది, పవన్ గారు అయితే పూర్తిస్థాయిలో పక్కకు రాలేడు. పక్కకు వస్తే ఆయన రాజకీయం ఎలా చేయాలో కూడా ఆయనకి తెలియదు, ఆయనకు అవగాహన లేదు. జీవితాంతం చంద్రబాబు కింద ఉంటాడు. చంద్రబాబు గారు, లోకేష్ గారు పై ఎత్తు నుండి రాష్ట్రంలో రాజకీయాన్ని నడిపిస్తూ ఉంటారు. పవన్ గారు నమ్ముకున్న కేడర్ మొత్తం పూర్తి స్థాయిలో వాళ్ళందరూ నష్టపోతారు. వాళ్ళకి ఎప్పటికి కూడా జీవితాంతం న్యాయం జరగదు. Thank you.